హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే ఇప్పుడే ఒక ఊరికి బయలుదేరు. రోడ్డు వెంబడైతే పచ్చడి పూలు, చాలా ఆహ్లాదంగా ఉంది వాతావరణము. మేమైతే ఒక మేకను కొనడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా దూరం బయలుదేరినాక ఒక ఊర్లో దొరకలే, ఇంకో ఊరు దగ్గర వెళ్ళాము. ఆ దొడ్డి దగ్గర మేకలతను రాలేదు. మేకలతను రాకపోయేసరికి మేక చిన్న పిల్లలు బయటకు వచ్చినాయి. తాత తాత మా తల్లి మేకను తీసుకుపోకు తాత, వేరే మేకలు ఉన్నాయి తీసుకుపో తాత అని మేకలు అయితే బతిలాడుతున్నాయి. ఏపో అని మా మామ వెళ్తున్నాడు. అదేవిధంగా మళ్ళీ వచ్చి ఇంకో మేక బతిలాడుతుంది. మా వాడు దాన్ని బు బుజ్జగించి పక్కకు పంపించేశాడు. ఇక ఇదంతా చూసి ఇంకొక మేక ఇక రాదామని చూస్తుంది లోపల నుంచి. అంతలోపు వీడు ఇదంతా చూసి ఇంకొకటి బయటకు వచ్చింది మేక పిల్ల వచ్చేసి, నేనైనా బతిలాడతా మరి మా తల్లిని ఎటు తీసుకుపోతారని చెప్పి వచ్చి మా మామని బతిలాడుతుంది. ఇక ఆయన బాధపడేసి ఇంకొక మేకల దొడ్డి కాడికి వెళ్దామని ఆ మేకలు అయితే చూసిండు. రేటు పడనీయలేదు ఓనర్ వచ్చేసి. ఓనర్ రాగానే చలో వెళ్ళిపోదామని చెప్పేసి వేరే దొడ్డి కాడికి అయితే తిరుగు ప్రయాణం పెట్టినాం ఫ్రెండ్స్. అక్కడ పోగానే ఒక బుడ్డోడు హల్చల్ చేశాడు. ఆ బుడ్డోడే వాళ్ళ మనవడు. ఇక రేటు కన్నా అయితే చాలా తిప్పలు పడి ఇటు తిప్పలు పడి అటు తిప్పలు పడి పన్నెండు వేలకు తీసేసుకున్నాం ఫ్రెండ్స్ ఒక మే ఒక మేకని.
ఇయ్యరాదు, ఇయ్యరాదు, తిరిగి రాదు మేకని.
ఇక వీడిని అడిగినాం ఒక మేక కావాలని చిన్నోడిని. <laughs>
మేకను ఇక్కడ మేకను ఇక్కడదే తీసుకురా, తీసుకురా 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 తీసుకురా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆ పిల్లోడు మేకని ఇయ్యనన్నాడు. ఆ మేక అతనిది. చాలా ప్రేమతోటి ఆడుకుంటుండే దాంతో. అలాగే మేము తీసుకున్న మేక అయితే ఇప్పుడు చూపిస్తాం ఫ్రెండ్స్. ఆ కార్నర్లో ఉంది కదా, కాలుతోటి ఇట్లా గోక్కునే మేకనే తీసుకున్నాము, పన్నెండు వేల ఐదు వందలు ఫ్రెండ్స్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. సరదాగానే కామెంట్ చేశాము. వీడియో మొత్తం నచ్చితే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. దాన్ని పన్నెండు వేలు పెట్టొచ్చా పెట్టరాదా, ఆ ఫోటో తీస్తూ ఉంటే కూడా బయటకు వచ్చేస్తుంది friends. Bye bye friends, thank you for watching.